మెంబర్ మరియు టిడిపి అంట భాగవద్గీత ఉపయోగమే లేదు ఆ విధంగా ఆయన కామెంట్ చేస్తుండు నేను మా చంద్రబాబు నాయుడు గారికి ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను ఏ వ్యక్తికి ఏ రాజకీయ నేతలకి టిటిడి బోర్డు మెంబర్ పెట్టొచ్చా ఒకసారి మీరు చూడాలి అదేవిధంగా టిటిడి బోర్డు మెంబర్ పెట్టే ముందు ఆ వ్యక్తిలో ధర్మం పట్ల అభిమానం ఉందా లేదా మర్యాద ఉందా లేదా హిందూ ధర్మం పట్ల ఆ వ్యక్తికి నాలెడ్జ్ ఉందా లేదా ఒకసారి చూసిన తర్వాతనే టీటీడీ బోర్డు మెంబర్ ఇవ్వాలని మా నాయుడు గారికి నా ఒక నివేదిక అదేవిధంగా ఇట్లాంటి బుద్ధి లేని వ్యక్తులు ఎమ్మెల్యేస్ ఇంకా ఎంతమంది టీడీపీలో ఉన్నారు ఎమ్మెల్యేస్ కానీ ఎంపీస్ కానీ ఎమ్మెల్సీస్ కానీ మినిస్టర్ కానీ దానిపైన కూడా ఒక మా నాయుడు గారు సర్వే చేసుకుంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను ఎందుకంటే ఏది నోరు వస్తే అది మాట్లాడుతున్నారు మా ధర్మం పట్ల మా భాగవద్గీత పట్ల అది చాలా తప్పు ఈ ఎమ్మెల్యే పైన మీరు చర్యలు తీసుకోవాలి ఈయనకి సస్పెండ్ చేయాలని మా నాయుడు నాయుడు గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మళ్ళొక్కసారి భాగవద్గీత పైన గాని హిందూ ధర్మం పైన గాని ఎవరు కూడా కామెంట్ చేయకుండా ఈ ఎంఎస్ రాజు పైన మీరు చర్యలు తీసుకుంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను టీటీటీ బోర్డు మెంబర్ మరియు టీడీపీ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు అంట భాగవద్గీత ఉపయోగమే లేదు ఆ విధంగా ఆయన కామెంట్ చేస్తుండు నేను మా చంద్రబాబు నాయుడు గారికి ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను ఏ వ్యక్తికి ఏ రాజకీయ నేతలకి టీటీడీ బోర్డు మెంబర్ పెట్టొచ్చా ఒకసారి మీరు చూడాలి అదేవిధంగా టీటీడీ బోర్డు మెంబర్ పెట్టే ముందు ఆ వ్యక్తిలో ధర్మం పట్ల అభిమానం ఉందా లేదా మర్యాద ఉందా లేదా హిందూ ధర్మం పట్ల ఆ వ్యక్తికి నాలెడ్జ్ ఉందా లేదా ఒకసారి చూసిన తర్వాతనే టీడీటి బోర్డు మెంబర్ ఇవ్వాలని మా నాయుడు గారికి నా ఒక నివేదిక అదేవిధంగా ఇట్లాంటి బుద్ధి లేని వ్యక్తులు ఎమ్మెల్యేస్ ఇంకా ఎంతమంది టీడీపీలో ఉన్నారు ఎమ్మెల్యేస్ కానీ ఎంపీస్ కానీ ఎమ్మెల్సీస్ కానీ మినిస్టర్ కానీ దానిపైన కూడా ఒక మా నాయుడు గారు సర్వే చేసుకుంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను ఎందుకంటే ఏది నోరు ఎక్కువ వస్తే అది మాట్లాడుతున్నారు మా ధర్మం పట్ల మా భాగవద్గీత పట్ల అది చాలా తప్పు ఈ ఎమ్మెల్యే పైన మీరు చర్యలు తీసుకోవాలి ఈయనకి సస్పెండ్ చేయాలని మా నాయుడు నాయుడు గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మళ్ళొక్కసారి భాగవద్గీత పైన కానీ హిందూ ధర్మం పైన కానీ ఎవరు కూడా కామెంట్ చేయకుండా ఈ ఎంఎస్ రాజు పైన మీరు చర్యలు తీసుకుంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను టీటీటీ బోర్డ్ మెంబర్ మరియు టీడీపీ ఎమ్మెల్యే రాజు అంట భాగవద్గీత ఉపయోగమే లేదు ఆ విధంగా ఆయన కామెంట్ చేస్తుండు నేను మా చంద్రబాబు నాయుడు గారికి ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను ఏ వ్యక్తికి ఏ రాజకీయ నేతలకి టీటీడీ బోర్డు మెంబర్ పెట్టొచ్చా ఒకసారి మీరు చూడాలి అదేవిధంగా టీటీడీ బోర్డు మెంబర్ పెట్టే ముందు ఆ వ్యక్తిలో ధర్మం పట్ల అభిమానం ఉందా లేదా మర్యాద ఉందా లేదా హిందూ ధర్మం పట్ల ఆ వ్యక్తికి నాలెడ్జ్ ఉందా లేదా ఒకసారి చూసిన తర్వాతనే టీటీడీ బోర్డు మెంబర్ ఇవ్వాలని మా నాయుడు గారికి నా ఒక నివేదిక అదేవిధంగా ఇట్లాంటి బుద్ధి లేని వ్యక్తులు ఎమ్మెల్యేస్ ఇంకా ఎంతమంది టీడీపీలో ఉన్నారు ఎమ్మెల్యేస్ కానీ ఎంపీస్ కానీ ఎమ్మెల్సీస్ కానీ మినిస్టర్ కానీ దానిపైన కూడా ఒక మా నాయుడు గారు సర్వే చేసుకుంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను ఎందుకంటే ఏది నోరుకు వస్తే అది మాట్లాడుతున్నారు మా ధర్మం పట్ల మా భాగవద్గీత పట్ల అది చాలా తప్పు ఈ ఎమ్మెల్యే పైన మీరు చర్యలు తీసుకోవాలి ఈయనకి సస్పెండ్ చేయాలని మా నాయుడు నాయుడు గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మళ్ళొక్కసారి భాగవద్గీత పైన కానీ హిందూ ధర్మం పైన కానీ ఎవరు కూడా కామెంట్ చేయకుండా ఈ ఎంఎస్ రాజు పైన మీరు చర్యలు తీసుకుంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను టి బోర్డ్ మెంబర్ మరియు టిడిపి ఎమ్మెల్యే ఎంఎస్ రాజు అంట భాగవద్గీత ఉపయోగమే లేదు ఆ విధంగా ఆయన కామెంట్ చేస్తుండు నేను మా చంద్రబాబు నాయుడు గారికి ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను ఏ వ్యక్తికి ఏ రాజకీయ నేతలకి టిడి బోర్డు మెంబర్ పెట్టొచ్చా ఒకసారి మీరు చూడాలి అదేవిధంగా టిటిడి బోర్డ్ మెంబర్ పెట్టే ముందు ఆ వ్యక్తిలో ధర్మం పట్ల అభిమానం ఉందా లేదా మర్యాద ఉందా లేదా హిందూ ధర్మం పట్ల ఆ వ్యక్తికి నాలెడ్జ్ ఉందా లేదా ఒకసారి చూసిన తర్వాతనే టీడీ బోర్డ్ మెంబర్ ఇవ్వాలని మా నాయుడు గారికి నా ఒక నివేదిక అదేవిధంగా ఇట్లాంటి బుద్ధి లేని వ్యక్తులు ఎమ్మెల్యేస్ ఇంకా ఎంతమంది టీడీపీలో ఉన్నారు ఎమ్మెల్యేస్ కానీ ఎంపీస్ కానీ ఎమ్మెల్సీస్ కానీ మినిస్టర్ కానీ దానిపైన కూడా ఒక్క మా నాయుడు గారు సర్వే చేసుకుంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను ఎందుకంటే ఏది నోరుక్కు వస్తే అది మాట్లాడుతున్నారు మా ధర్మం పట్ల మా భాగవద్గీత పట్ల అది చాలా తప్పు ఈ ఎమ్మెల్యే పైన మీరు చర్యలు తీసుకోవాలి ఈయనకి సస్పెండ్ చేయాలని మా నాయుడు నాయుడు గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మళ్ళొక్కసారి భాగవద్గీత పైన కానీ హిందూ ధర్మం పైన గాని ఎవరు కూడా కామెంట్ చేయకుండా ఈ ఎంఎస్ రాజు పైన మీరు చర్యలు తీసుకుంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను టీటీటీ బోర్డు మెంబర్ మరియు టీడీపీ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు అంట భాగవద్గీత ఉపయోగమే లేదు ఆ విధంగా ఆయన కామెంట్ చేస్తుండు నేను మా చంద్రబాబు నాయుడు గారికి ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను ఏ వ్యక్తికి ఏ రాజకీయ నేతలకి టీటీడీ బోర్డు మెంబర్ పెట్టొచ్చా ఒకసారి మీరు చూడాలి అదేవిధంగా టీటీడీ బోర్డు మెంబర్ పెట్టే ముందు ఆ వ్యక్తిలో ధర్మం పట్ల అభిమానం ఉందా లేదా మర్యాద ఉందా లేదా హిందూ ధర్మం పట్ల ఆ వ్యక్తికి నాలెడ్జ్ ఉందా లేదా ఒక్కసారి చూసిన తర్వాతనే టీడీటి బోర్డు మెంబర్ ఇవ్వాలని మా నాయుడు గారికి నా ఒక నివేదిక అదేవిధంగా ఇట్లాంటి బుద్ధి లేని వ్యక్తులు ఎమ్మెల్యేస్ ఇంకా ఎంతమంది టీడీపీలో ఉన్నారు ఎమ్మెల్యేస్ కానీ ఎంపీస్ కానీ ఎమ్మెల్సీస్ కానీ మినిస్టర్ కానీ దానిపైన కూడా ఒక్క మా నాయుడు గారు సర్వే చేసుకుంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను ఎందుకంటే ఏది నోరుక్కు వస్తే అది మాట్లాడుతున్నారు మా ధర్మం పట్ల మా భాగవద్గీత పట్ల అది చాలా తప్పు ఈ ఎమ్మెల్యే పైన మీరు చర్యలు తీసుకోవాలి ఈయనకి సస్పెండ్ చేయాలని మా నాయుడు నాయుడు గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మళ్ళొక్కసారి భాగవద్గీత పైన కానీ హిందూ ధర్మం పైన కానీ ఎవరు కూడా కామెంట్ చేయకుండా ఈ ఎంఎస్ రాజు పైన మీరు చర్యలు తీసుకుంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను